Rarandoi Ammamma Intiki.
అదే
ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పాను కదా, ఈ ఫంక్షన్లో చేసే వెజ్ బిర్యానీ.
ఇది బీపీడీ తెప్పించుకో,
ఇది బాస్మతి బాస్మతి రైస్ వద్దా?
బీపీడీ సోనా
బీపీటీలు బాగుంటుంది. చిట్టి ముత్యాలు చేస్తున్నారు, చిట్టి ముత్యాలు.
నీకు ఏం పని లేదు. ఇవే నేను చెప్పింది సోనా మసూరి కానీ
పెరుగు రైతా, పెరుగు చట్నీ ఏమైనా అనుకోండి. ఇది బిర్యా ఇది కుర్మా, కుర్మా కుర్మా.
ఇట్లాంటిది ఇంకొకటి రెండు కావాలి.
అదేంది ఏం కుర్మా? బటరా? పన్నీర్, పన్నీర్ బటర్ మసాలా, పన్నీర్ మసాలా, పన్నీర్ మసాలా, గారెలు,
పన్నీర్ పన్నీర్ కుర్మా పుట్టకొక్కలు చేయించుకో.
సగ్గుబియ్యం పాయసం. ఇది రైస్. అగ్గి మం నెయ్యి వేడి చేస్తున్నారు, వేడి చేస్తున్నారు అన్న.
నువ్వు నెయ్యి ఉంటే మన ఏం కాదు, ఏం కాదు, వేడి మీద ఉంది కదా,
అదే వేయటానికి ప్యాకెట్లు అంతే పెట్టేసి.
ఏం కాదు ప్యాకెట్.
ఇది బ్రెడ్ హల్వా స్పెషల్ అంట, వీళ్ళ స్పెషల్. ఈ హల్వాకు ఒక్కదానికే పదిహేను వేలు దాకా ఖర్చు అయినాయి ఇంతవరకు. చాలా బాగుంటుంది అంట, నేను కూడా తిన్నాక చెబుతానులే టేస్ట్. వంకాయ, టమోటా, ములక్కాయ కూర, పప్పు. అదే మనం చూసాం కదా దొండకాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మామిడికాయ పచ్చడి. సాంబారు, సాంబారు కూడా ఆకర్షణీయంగా ఉంది. ఆ పెరుగు చట్నీలోకి దానిమ్మకాయలు వేసారు, దానిమ్మ గింజలు, పెరుగు, పెరుగు డబ్బా లేకలు వచ్చినాయి. ఇగో వెరైటీస్ అన్ని, సాంబారు, సగ్గుబియ్యం పాయసం, పెరుగు రైతా, కుర్మ, పప్పు, మామిడికాయ పచ్చడి, బిర్యానీ, రైస్. ఈయన చాలా చక్కగా చెబుతున్నాడు, దేనితోటి చేస్తే ఏది బాగుంటుంది అన్నీ బ్రహ్మాండంగా చెబు
మనం నేను రోజు అది చేస్తాం కాబట్టి చెప్తున్నాం.
అవును, చక్కగా చెబుతున్నారు అన్నీ, ఏమేం చేస్తాం ఏం. మీ పేరేంటండి?
ఇడపలపాడు తిరుపతి ఇడపలపాడు వంట అయితే వన్ నెంబర్ చేస్తాడు.
ఇడపలపాడోళ్ళు.
నీకు చీరాలు మొత్తం వాళ్ళే, కొత్తపేట ఏరియా కళ్యాణ మండపం దగ్గర మొత్తం వాళ్ళే.
ఆహా,
పాపయ్య పిచ్చి సుధాకర్ అనేవాడు.
నీకు తింటారు.
అవును.
ఏమో తింటారు. పన్నీర్ కుర్మా మాది చాలా.
అవును, చిప్స్ కూడా మొత్తం ఇది. ఇంకా భోజనాలు తింటున్నారు. తిన్నవాళ్ళు చెప్పాలి బాగుందా ఎలా ఉంది అనేది. మనకు చూడటానికైతే అన్నీ బాగానే ఉన్నాయి. తిన్న తర్వాత అడుగుదాం. భోజనం చాలా బాగుందంట, అందరు భలే ఉంది భలే ఉందని మెచ్చుకున్నారు. చాలా బాగుంది భోజనం. నిజంగానే వాళ్ళు చెప్పినట్టు బ్రెడ్ హల్వా అద్దరిపోయింది. ఇంకా వెజ్ బిర్యానీ కూడా సూపర్ ఉంది. అసలు నేను బిర్యానీలు అయితే రైతా బిర్యానీ బాగుంది. ఇంకా నేను మామిడికాయ పచ్చడి వేసుకున్నాను, బాగుంది. సగ్గుబియ్యం పాయసం కూడా బాగుంది. వాళ్ళు పంచదార వేసి ఊరుకున్నారు, నేను ఉందగా నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ నేను వేసా కొంచెం, వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అయితే వద్దు వద్దు అంటున్నారు. అందరు సగ్గుబియ్యం పాయసం అదిరిపోయింది అదిరిపోయిందని ఒక్కొక్కళ్ళు రెండు గ్లాసులు పోయించుకొని తాగారు. అన్నీ చాలా బాగుండే. టిఫిన్ కూడా చట్నీ కానీ ఇడ్లీ కానీ, ఇడ్లీ వడ చేశారు టిఫిను, చాలా బాగుంది. పల్లెటూరు మజాక్ అనిపించింది.